Hi friends, welcome back to our channel Sudha Arts and Vlogs. ఈరోజు రాత్రి మిగిలిపోయిన అన్నంతో మనం ఏమైనా చేసుకోవచ్చండి, కానీ ఇలా ట్రై చేశాను నేను. సేమ్ మినపట్టు ఎలా ఉంటుందో అలాగే ఉందండి, పెద్ద తేడా ఏమి లేదు, అచ్చం మినపట్టులాగే ఉంది, చాలా బాగుంది. మొన్న నేను చేశాను కదండి ఒక నాటుకోడి పచ్చడి, అదిని ప్లస్ చట్నీ పెట్టి తిన్నాను, బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. రాత్రి మిగిలిన అన్నము కొద్దిగా ఉందండి, కొద్దిగా పెరుగు తీసుకున్నాను, అంటే అజ్జనాక వేసాను నేను. నెక్స్ట్ టైం కొలతలతో చెప్తాను మీకు. ఒక చిన్న బౌల్తో ఉందండి అన్నము కొద్దిగా అదే బౌల్తో కొద్దిగా పెరుగు తీసుకున్నాను, అజ్జాక వేసాను. గ్లాస్ పెరుగు వేస్ట్ అవుతుందని అలా వేసాను. తర్వాత ఇడ్లీ నూక గ్లాసుడండి, అది నానబెట్టుకున్నాను ఒక గంట. ఈ అన్నం పెరుగు మిక్సీ చేసుకున్నానండి. అన్నము పెరుగు కలిపింది మిక్సీ చేశాను. సేమ్ మినప రుబ్బు ఎలా ఉంటుందో అలాగే ఉందండి, ఆ జిగురు కూడా అలాగే ఉంది, నాకు పెద్ద తేడా అనిపించలేదు. తర్వాత ఈ ఇడ్లీని ఒక 1 అవర్ అయిన తర్వాత కడుక్కున్నాను. కడుక్కున్న తర్వాత ఈ రుబ్బింది అది ఇది కలిపేసానండి. కలిపి కొద్దిగా సాల్ట్ వేసి కలిపేసాను. ఒక నైట్ అంతా అలా వదిలేసానండి. తగినంత ఉప్పు వేసుకొని ఒక నైట్ అంతా అలా వదిలేసానండి. మర్నాడు ఉదయాన్నే అట్టు వేసాను, చాలా బాగానే వచ్చింది. సేమ్ మినపట్టులాగే ఉందండి, టేస్ట్ అలాగే ఉంది, అలాగే వచ్చిందండి. అట్టు కూడా మనకి సింపుల్గానే తిరగేసుకాను. ఇడ్లీ కూడా ట్రై చేయాలండి, నెక్స్ట్ టైం ట్రై చేస్తాను. కొత్తగా చూసేవాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe. నా వీడియో నచ్చినట్టయితే కమెంట్స్ చేయండి. Please like, share and subscribe. ఇలాగా మీరు కూడా ట్రై చేయండి. అన్నం అనేది వేస్ట్ చేయొద్దు. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా, మనకి బోల్డంత కాస్ట్ కూడా అయిపోయింది రైసు. ఇలా వండింది అనవసరంగా ఇది చేయకుండా ఇలా కూడా యూజ్ చేసుకోండి. ఇలా కూడా మీరు ట్రై చేయండి, చాలా బాగా వచ్చింది. మినపట్టులాగే ఉంది సేమ్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Please like, share and subscribe. Next time idli కూడా పెట్టి చూపిస్తాను. అన్నం మిగిలిపోతే మాత్రం వేస్ట్ చేయొద్దు, వడియాలు చేసుకోవచ్చండి. దాంతో ఇలా అట్లు వేసుకోవచ్చు, ఇడ్లీ పెట్టుకోవచ్చు, చాలా చేసుకోవచ్చండి. ఇంకా మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. Please like, share and subscribe. Thank you for watching.